ఇసిరేసినప్పుడు ఆ ఓడ కదలకుండా ఆగిపోతుంది. ఆ లంగర్ ఏం చేస్తుందంటే ఆ ఓడను కాపాడుతుంది. అయితే ఈరోజు మనలో ఉన్న విశ్వాసం అనే లంగరు దేవునిలో వేయాలి. ఎక్కడ వేయాలి? ఎక్కడ పడితే అక్కడ వేయద్దు. టోటల్గా దేవునిలో వేయాలి. ఆ దేవునిలోనికి లంగరు వెళ్ళి నీ జీవితం ఎటు వెళ్లకుండా నిన్ను ఆపుతుంది. ఈ ఓడ మునిగిపోకుండా, ఈ ఓడ చుట్టూ గాలి దుమారాలు ఉంటాయి ఎప్పటికీ. ఈ ఓడను ఎప్పుడు ముంచాలా, ఈ ఓడను ఎప్పుడు బద్దలు చేయాలా అని గాలి తుఫాన్లు ఎదురు చూస్తూ ఉంటాయి. అయితే ఈ గాలి తుఫాన్ల మధ్యలో ఓడను నిలబెట్టేది ఏంటంటే లంగరు. ఎక్కడుంది లంగరు? దేవునిలో. చెప్పలు విడుదల మాయపరసాం. హల్లెలూయా. చెప్పండి, నా విశ్వాసం అనే లంగరు దేవుని యందు వేయబడి ఉన్నది కనుక నేను కదల్చబడను.